అందరికీ నమస్కారం. నిన్న అమరావతి సభలో జోగి రమేష్ పేట్రేగిపోయి మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి, ఇతర నాయకుల గురించి సభ్య సమాజం తల దించుకునే మాటలు మాట్లాడాడు. ఒక మంత్రిలాగా కాదు, కంత్రిగాడిలాగా మాట్లాడాడు. ఏంటయ్యా జోగి రమేష్ మాట్లాడుతున్నావు? చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారిని గాలికి వదిలేశారా? గాలికి వదిలేసింది చంద్రబాబు నాయుడు గారు కాదు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మీ నాయకుడు జగన్ రెడ్డిని గాలికి వదిలేశారు కాబట్టే పదహారు నెలలు జైల్లో కూర్చుని చెప్పకూడు తినొచ్చాడు. ఆ రోజే ఆయన కూర్చోబెట్టి కొడుకుని మందలించి ఉంటే, ఈ అవినీతి సొమ్ము మనకొద్దు, ఈ అక్రమమైన సొమ్ము మనకొద్దని మందలించి ఉంటే మీ నాయకుడి మీద ఈరోజు ముప్పై నాలుగు సిబిఐ కేసులు ఉండేవి కాదు, లక్ష కోట్లు దోచుకున్న నాయకుడిగా మిగిలిపోయి ఉండేవాడు కాదు. గాలికి వదిలేసింది మీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు కాదు. ఇంకోటి ఏంటంటున్నావు, మీ నాయకుడు సింహమా దీసాలా? నిన్న మీటింగ్కి పన్నెండు కిలోమీటర్లు కూడా హెలికాప్టర్లో వచ్చాడు. అక్కడ అమరావతి రైతులకి జడిసిపోయి పారిపోయి దాక్కుని వచ్చాడు. అలాంటి నాయకుడు మీకు సింహంలాగా కనిపిస్తున్నాడా? ఏ మీటింగ్కి వెళ్ళాలన్నా పరదాలు కట్టుకుని, బారికేట్లు కట్టుకుని, చెట్లు నరికేసి, కొట్లు కట్టేసి వెళ్ళేవాడిని సింహం అనరు, దీసాలు అనరు, పిల్లి అంటారు, పిరికి పంద ముఖ్యమంత్రి అంటారు. ఇంకోటి ఏంటంటున్నావు, చంద్రబాబు నాయుడు గారు ముసలి నక్క, నర నరరూప రాక్షసుడా. ఈ రోజు నువ్వు ఆ సభలో కూర్చుని ఒక కుక్కలాగా మొరుగుతున్నావంటే నీకు ప్రాణభిక్ష పెట్టింది ఆ పెద్ద ఆయనే. ఆయన ఇంటికి నువ్వు రాడ్లతోటి రాళ్లతోటి దాడికి వెళ్ళినప్పుడు ఎన్ఎస్జి ఎన్ఎస్జి కమాండోస్ మిమ్మల్ని నీ మీద కాల్చేయబోతుంటే వాళ్ళని కాల్చకుండా ఆపు చేసి నీకు ప్రాణభిక్ష పెట్టింది ఆ పెద్ద ఆయనే. ఈరోజు నువ్వు, మీ నాయకుడు, మీరందరూ కూడా రోడ్ల మీద తిరుగుతున్నారంటే రోడ్లు వేసింది ఆ పెద్ద ఆయనే. నువ్వు ఏ సభలో అయితే, ఏ పొలం గట్లు అయితే నుంచి ఈ రోజు నువ్వు సభలో మాట్లాడుతున్నావో ఆ రైతుల నుంచి ఆ పొలాలన్నింటినీ కూడా ల్యాండ్ పూలింగ్ ద్వారా సేకరించింది కూడా ఆ పెద్ద ఆయనే. మీ ప్రభుత్వంలో మీ జగన్ రెడ్డి కానీ మీరు కానీ సెంటు భూమి ఎక్కడన్నా సేకరించగలిగారా? ట్రై చేశారు కదా వైజాగ్లో. అక్కడ ప్రజలందరూ మీకు ఒక ఎకరం పొలం ఇవ్వడం కాదు కదా, తరిమి తరిమి కొట్టారు వైజాగ్ ప్రజలు అక్కడ మీరు ల్యాండ్ పూలింగ్ అని వెళ్తే. ఇదంతా ఎవరికి తెలియదు. అసలు నీ శాఖ ఏంటి జోగి రమేష్? ఓ మొరుగుతున్నావు నువ్వు నిన్న సభలో. నువ్వు ఒక హౌసింగ్ శాఖకి మంత్రిగా ఉన్నావు. మొన్న పార్లమెంట్లో ఈ నాలుగేళ్లలో మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు కట్టింది కేవలం ఐదిళ్లే అని పార్లమెంట్లో తేల్చి చెప్పేశారు. సిగ్గుందా నీకు? నీ శాఖలో నువ్వు ఐదిళ్ళు కట్టగలిగి నువ్వు మళ్ళీ మాట్లాడుతున్నావా? గతంలో ఆ పెద్ద ఆయనే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే లక్షా పాతిక వేల ఇళ్ళు కట్టి పూర్తి చేశారని అదే పార్లమెంట్లో చెప్పారు. సిగ్గు తెచ్చుకోండి. సిగ్గు లేకుండా మళ్ళీ నోటికొచ్చినట్లు ఒక కుక్క మొరిగినట్టు మొరుగుతున్నావు. ఆ రోజు ఈ చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికెళ్ళి మంత్రి పదవి తెచ్చుకున్నావు. మళ్ళీ జగన్ రెడ్డి ఎదురుగుండా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మళ్ళీ సీటు తెచ్చుకోవాలని ట్రై చేస్తున్నావు. నువ్వు నీకు నీ నీ సీటు కోసం నీ తిప్పలు నువ్వు పడు, అంతేగాని మా నాయకుల మీద నువ్వు నోటికొచ్చినట్టు నువ్వు కుక్కలాగా మురిగావంటే అదే మాటలు నువ్వు నీ సెక్యూరిటీ మధ్యన సీఎం ముందర కాకుండా బయటకు వచ్చి ఒక్కసారి ప్రజల్లోకి వచ్చి మాట్లాడు. చెప్పులతో నిన్ను తరిమి తరిమి కొడతారు. కాబట్టి ఈ సందర్భంగా ఈ జోగి రమేష్కి హెచ్చరిక చేస్తున్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు జోగి రమేష్. ఇవే మాటలు ఇంకొకసారి మాట్లాడావంటే నీ ఇంటికొచ్చి తెలుగు మహిళలు తరిమి తరిమి కొడతారని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.